Hi hello welcome to T F C News channel. Y S Rajasekhar Reddy రాజకీయ వారసత్వంతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన YS Jagan, YS Sharmila తన తండ్రి చరిష్మాను ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తీసుకొచ్చారో చూస్తే నిజమైన వైఎస్ఆర్ అభిమానులు సైతం తలపట్టుకుంటారు. అన్నకు పదవి పిచ్చి తప్ప ప్రజలు పట్టరని, చెల్లికి సెన్సేషన్ తప్ప సెన్స్ ఉండదని జనం తలలు పట్టుకుంటున్నారు. విజయవాడలో వచ్చిన వరదకు ఈ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు చేసిన బురద రాజకీయం చూస్తుంటే జగన్ వంద మంది సలహాదారులను ఎందుకు పెట్టుకున్నారో, షర్మిల ఆడపిల్ల ఈడపిల్ల అంటూ రెండు రాష్ట్రాల మధ్య తీరం తెలియని ప్రయాణం ఎందుకు చేస్తుందో ఇప్పుడు అర్థమవుతోంది. అన్నేమో వరద బాధితులకు కోటి విరాళమంటాడు, కానీ ఎప్పుడిస్తాడో ఎలా ఇస్తాడో చెప్పనంటాడు. చెల్లెలేమో వరద బాధితులకు ఒక్కొక్కరికి కనీసం కూటమి ప్రభుత్వం లక్ష రూపాయల పరిహారం ఇవ్వాల్సిందే, ప్రభుత్వం ఎప్పుడిస్తుందో చెప్పమంటుంది. అసలే గత ఐదేళ్ల నుంచి రాజధాని లేక, పెట్టుబడులు రాక, అప్పులతో తాకట్లతో కాలం నెట్టుకొస్తున్న పరిస్థితి. YCP హయాంలో రాష్ట్రానికి జరిగిన నష్టానికి ఏపీ మరో పదేళ్లైనా కోలుకోని దుస్థితి. ఈ పాపానికి YS Sharmila కూడా కారకులే అన్న సత్యాన్ని మరిచి ఇప్పుడు Congress నాయకురాలిగా మారి ముఖ్యమంత్రి బాబుపై విమర్శలు గుప్పిస్తున్నారు. గత ఐదేళ్లలో YCP ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాలా దోచేసింది అంటున్న షర్మిల ఆ దోపిడికి మూల స్తంభం కాదా? ఆ పాపంలో తన భాగం లేదా? మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని నోటికి వచ్చిన అంక చెప్పి పరిహారం ఇచ్చేయండి అంటే అది సాధ్యమా? జగన్ బాధితుల సహాయార్థం ఇస్తాను అని ప్రకటించిన కోటి రూపాయలు ఇప్పటికీ అటు ప్రభుత్వానికి కానీ ఇటు బాధితులకు కానీ చేరలేదు. అలాగే ఇంత విధ్వంసం కళ్ళ ముందు చూసి కూడా Congress పార్టీ తరపున కానీ తన వ్యక్తిగతంగా కానీ షర్మిల బాధితులకు ఒక్క రూపాయి కూడా సాయం ప్రకటించలేదు. మరి దీన్నేమనాలి? వచ్చిన విపత్తు నష్టం మొత్తం ప్రభుత్వమే భరించాలనేది వాస్తవ రూపంలో ఎప్పటికీ సాధ్యం కాదు. అది రాష్ట్ర ప్రభుత్వానికైనా కేంద్ర ప్రభుత్వానికైనా మోయలేని భారమే అవుతోంది. జగన్ లాగా ప్రకటించి చేతులు దులుపుకుంటే చాలు అనుకుంటే షర్మిల చెప్పినట్లు ఒక్కొక్కరికి లక్ష కాదు కోటి రూపాయలైనా ప్రకటించవచ్చు. కానీ అలా చేస్తే ప్రజలలో విశ్వసనీయత పోయి జగన్కు ఇచ్చినట్టు ఒక్క ఛాన్సే మిగులుతోంది. అయినా కూటమి ప్రభుత్వం ఎక్కడా వెనుకడుగు వేయడం లేదు. ఇంటింటికి నిత్యావసరాలు సరఫరా చేస్తూనే వారికి అత్యవసరమైన వసతులను తిరిగి పునరుద్ధరించడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలకు శ్రీకారం చుట్టింది. మోటార్ వెహికల్స్, ఇన్సూరెన్స్ మొదలుకొని గృహోపకరణాలైన ఫ్రిడ్జ్, ఏసీ, వాషింగ్ మిషన్ వంటి రిపేర్స్, ఇళ్ల శుభ్రాల వరకు ప్రభుత్వంతే బాధ్యత అంటూ ముందుకొచ్చింది. అలాగే అన్ని వ్యాపార సంస్థలను తమ వంతు బాధ్యతగా బాధితులకు కష్టకాలంలో సాయం అందించమని పిలుపునిచ్చింది. ఇంత చేసినా ఇంకా చేయాల్సింది చాలానే ఉంది, మాకు సాధ్యమైనంత చేసి తీరుతామంటూ బాధితులకు హామీ ఇచ్చి అందుకు తగ్గ కార్యాచరణను సిద్ధం చేస్తోంది. ప్రభుత్వం ఇంత చేస్తున్నా మేము విపక్షంలో ఉన్నాం కదా అని విపత్తును మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అంటూ జగన్, ప్రజల నుంచి ప్రభుత్వాలు విరాళాలు తీసుకోవడం పబ్లిసిటీ స్టంట్ అంటూ షర్మిల చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే నిజంగా ఇది ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దొరికిన ఆణిముత్యాలే అనక తప్పదేమో మరి.